హాయ్ అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా? Welcome back to మన ఛానల్ shruthi tho sopathi. ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి, సో అందుకే మేము సాయంత్రం ఏడైతుంది టెంపుల్కి అయితే పోతున్నాము. ఇంటికాడ అయితే నేను ఎట్లా చేసుకున్నా అంటే పొద్దున్న లేచి దేవునికి పూజ చేసుకొని, ఆ తర్వాత టెంపుల్కి వచ్చి పూజ చేసి, ఆ తర్వాత సాయంత్రం అయితే మా ఊర్లో కోనేరు మస్తు ఉంటుంది. ఆ కోనేరుకి అయితే పోయి దేవునికి దీపాలు పెట్టి అక్కడ దేవుణ్ణి ఉయ్యాలలో పెడతారు, అక్కడ మొక్కుకొని వచ్చేది. మస్తు సేపు అక్కడనే టైం స్పెండ్ చేసేది. ఈరోజు ఇక్కడ టెంపుల్లో ఎట్లా సెలబ్రేట్ చేస్తారని నేను మీకు ఈ వ్లాగ్లో చూపెడతాను. అండ్ ఈ లంగావోణి వచ్చేసి మా చెల్లెది దొబ్బేసిన, పాపం అది ఇష్టంగా కుట్టించుకుంది. అసలు అది వేసుకోకుండానే పంపిమని మా అమ్మని అడిగితే పంపించింది. Thank you అన్న. ఇట్లా వేసుకుంటే ఎంత హాయ్ అనిపిస్తూ, సైకో సైకో ఇలా అలా రక్తం పిండేసి అవన్నీ అవసరం లేదు. చెల్లెల డ్రెస్సులు, చెల్లెళ్ళకి ఇష్టమైన డ్రెస్సులు ఇట్లా లాగేసుకొని వేసుకుంటే ఆ కిక్కే వేరబ్బా. పోలా అద్దరి పోలా. నేనుండే ప్లేస్ నుంచి టెంపుల్కి అయితే ఒక fifteen minutes. Correct time to time train దొరుకుతానేమో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోతాం, లేకపోతే అర్ధగంట పడుతుంది.
టెంపుల్ ఉండే ప్లేస్కి అయితే వచ్చినాము. అగో చూడుర్రి, నేను మీకు చూపెడతా. సో అక్కడనే ఉంది టెంపుల్. జస్ట్ స్టేషన్ నుంచి టెంపుల్కి five to six minutes walk ఉంటుంది. నేనైతే పోతున్నా. అండ్ లంగావోణి కట్టుకొని నడుచుడైతే మస్తు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఫుల్ చలి పెడుతుంది. అండ్ లోపలికి పోగానే ఇంగో ఆ పక్కకు రైట్ సైడ్లో పోయి చెప్పులు ఇప్పాలి. అండ్ నేనైతే పోగానే చెప్పులు ఇప్పేసి అట్లనే నోరు కూడా కడుక్కొని కొంచెం నెత్తి మీద నీళ్ళు చల్లుకొని లోపలికి అయితే వచ్చిన. వచ్చేసరికి అయితే ఇక్కడ మస్తు పెద్ద హోమం జరుగుతుంది. అసలు లోపల కాలు పెట్టడానికి కూడా సందు లేకుండే అంతమంది హోమం జరుపుకుంటారు. ఆయన అందరినీ దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ముంగడికి పోయి ఆ తర్వాత దేవుని బొట్టు పెట్టుకున్నా. పోయే వరకు అయితే అక్కడ శివునికి హారతి ఇత్తుర్రు. అమ్మయ్య హారతి టైంకి అందినా అని మస్తు ఖుషి అయినా. అట్లనే ఇక్కడ రథం మీద దేవుని ఊరేగింపు కూడా జరిగింది. దేవుడి ఊరేగింపు అయిన తర్వాత నేనైతే కార్తీక దీపం పెట్టి మొక్కుకొని వచ్చిన. అక్కడ వెలుగుతున్న దీపం చూడుర్రి మనదే. తర్వాత అయితే కిందికి పోయినా కింద సాయిబాబా దేవుడు ఉంటాడు. సాయిబాబా దగ్గరికి పోయి దర్శనం చేసుకొని ఆ తర్వాత కాసేపు కూర్చున్నాము. కూర్చున్న వెంటనే అక్కడైతే భోజనాలు స్టార్ట్ చేసిర్రు అని చెప్పి అందరు లైన్ కట్టుర్రు. ఎంత పెద్ద లైన్ అంటే అమ్మ అప్పటిదాకా నిండిపోయింది, తీసుకెత్తే రాలనంత మంది ఉండే కింద కూర్చొని. ఇట్లా స్టాల్ కాగానే అందరు పోయి లైన్ కట్టిర్రు, కథం వేసుకొని వచ్చి తింటుర్రు.
జిడ్డు జిడ్డు కాదు, లైన్ కట్టినాం తినడానికి. ముందుగా ఉరకాల్సింది మనం.
అప్పుడే ఉరికితే హాస్టల్లో ఫుడ్ పెట్టినట్టు.
అంతకంటే ఎక్కువ ఉంది ఈడ. పులిహోర పొట్లాలకు లైన్ కడతారు చూడు, అట్లుంది.
అండ్ ఇక్కడ ముచ్చట ఏంటంటే ఎవ్రీ డే పొద్దుగాల అండ్ నైట్ ఇక్కడ దేవుని దగ్గర అన్నదానం జరుగుతుంది. సో మస్తు మంది స్టూడెంట్స్ అయితే వండుకోవడం చేతగానోళ్ళు, ఇంకా టెంపుల్కి దగ్గర ఉండేటోళ్ళు, షిఫ్ట్లకు పోయి అలసిపోయిన వాళ్ళు రోజు పోయి అక్కడ తింటారు. ఇదైతే ఇక్కడ మస్తు అనిపిస్తుంది. ఒకవేళ మనకు ఓపిక లేకున్నా పోయి తినచ్చు. ఎవ్రీడే పోయి మస్తు అంటే మస్తు మంది తింటారు ఇక్కడ. నాకే మస్తు మంది చెప్పారు మేము వండుకోమక్క పోయి తింటామని చెప్పి. ఆ తర్వాత మేము కూడా తినేసి ఇక ఇంటికి అయితే వచ్చేసినాము. ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. And thank you so much for watching this video. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. ఇంకా మంచి మంచి కొత్త కొత్త ముచ్చట్లతో మేము ముంగటికైతే సబ్స్క్రైబ్ చేసుడు, లైక్, షేర్ చేసుడు అయితే మర్చిపోకండి. టేక్ కేర్ అందరికీ, బాయ్.